అందరికీ వందనాలండి. మనం ఈరోజు యోబు గ్రంథం గురించి మనం నేర్చుకుందాం. అయితే యోబు గ్రంథము, పాత నిబంధన గ్రంథం, యోబు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనం చూసుకున్నట్లయితే, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసేదు కదా, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. అయితే ఈ మాటలు మనం యోబు మాట్లాడుతున్నట్టుగా అనుకుంటూ ఉంటాం, కానీ ఇక్కడ యోబు మాట్లాడట్లేదండి. యోబు నిమిత్తం దేవునితో సాతానుడు, అపవాది అయిన సాతానుడు అపవాది మాట్లాడుతూ ఉంది ఇక్కడ. అంటే ఒక మనిషి నిమిత్తం దేవునితో దేవుడు అపవాది ఒక మనిషి నిమిత్తం మాట్లాడుకుంటూ ఉన్న సంభాషణ ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. అయితే ఏంటి ఆ సంభాషణ అంటే కనుక, ఇప్పుడు మనం చదివిన వాక్యం ఏంటంటే, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతను కలిగిన సమస్తమును చుట్టూ కంచె వేసేదివి కదా. అంటే కంచె, ఈ కంచె అన్నది మనం వింటూనే ఉంటాం. ఏంటి ఇప్పుడు కాలంలో కంచె అంటే ఏంటి అంటే కనుక కాంపౌండ్ వాల్, ప్రాకారం. ఎందుకు ఈ ప్రాకారం కట్టుకుంటాం, ఎందుకు ఈ కంచె ఉండాలనుకుంటాం అంటే, ఎవరైనా లోపలికి రావాలంటే కనుక అది అడ్డుపడుతుంది. ఏవైనా సరే పశువులు కానీ ఏవైనా సరే దాన్ని దాటి రావాలంటే కనుక ఒక కాంపౌండ్ వాల్ అంటూ ఇంటికి రక్షణ ఇచ్చేది కాంపౌండ్ వాలే. ఇప్పుడు ఇంటికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో ఆ వాల్స్ కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితుల రీత్యా, సమాజంలో ఉన్న పరిస్థితుల రీత్యా అంతే ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. ఎందుకు అంటే ఆ కంచె ఏం చేస్తుందంట, భద్రతనిస్తుంది. అసలు కంచె అంటే ఏమిటి అంటే కనుక, దేవుని యందు భయభక్తులు గల వారికి దేవుడిచ్చు భద్రతే కంచె. ఈ కంచెలో 4 మాటలు ఉన్నాయి. ఏంటి ఆ మాటలు అంటే, ఈ కంచె వేటిని సూచిస్తుంది అంటే గనక, కంచె భద్రతకు సాదృశ్యంగా ఉంది, కంచె రక్షణకు సాదృశ్యంగా ఉంది, కంచె కాపుదలకు గుర్తుగా ఉంది, కంచె భద్రతకు గుర్తుగా ఉంది. ఈ 4 విషయాల్ని ఈ కంచె సూచిస్తూ ఉంది. అయితే ఇంకొక విషయం ఏమిటి అంటే కనుక, యోబు చుట్టూ ఈ కంచె ఉంది అని ఎవరు ఎవరితో చెప్తున్నారు అంటే, అపవాది దేవునితో చెప్తుంది. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు అని దేవుడు యోబు నిమిత్తం సాక్ష్యమిస్తుంటే, ఏ ఊటినే ఉన్నాడా యథార్థత, అంత నీతిగా ఎందుకున్నాడు అనుకుంటున్నావు? అతని ఆస్తి చుట్టూ, అతని ఇంటి చుట్టూ, తన పరివారము చుట్టూ, తనకు కలిగిన ప్రతి దాని విషయము నువ్వు కంచి వేసావు కాబట్టి అతను నీ యందు యథార్థత కలిగి ఉన్నాడు, అతను నీ యందు నమ్మిక కలిగి ఉన్నాడు, అతను నీ యందు విశ్వాసం కలిగి ఉన్నాడు అని చెప్పి అపవాది దేవునితో మాట్లాడుతున్న సంభాషణ మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే అప్పుడు దేవుడు అంటున్నాడు అనమాట, అవి ఉన్నప్పుడే కాదు, అవి లేనప్పుడు కూడా అంతే యథార్థతను కలిగిన బిడ్డ ఉంటాడు అని యోబు నిమిత్తం దేవుడు సాక్ష్యమిస్తూ ఉంటాడు. అయితే ఈరోజు యోబు చుట్టూ ఆ కంచె వేయడానికి గల కారణం ఏంటి అంటే గనక, యోబు జీవితంలోంచి దేవుడికి కొన్ని లక్షణాలు కనిపించాయి. ఏంటా లక్షణాలంటే, అదే యోబు గ్రంథంలో 1వ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే గనక అక్కడ మనకి కొన్ని లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఏంటి ఆ లక్షణాలంటే చూడండి, ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడుండెను, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. అతను ఏ విధమైన లక్షణాలు కలిగి ఉన్నాడంట? యథార్థవంతుడు, అలాగే న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని అక్కడ రాయబడి ఉంది. అంటే ఈ మాట ఎవరు మాట్లాడుతున్నారు అంటే గనక, అక్కడ ఒక పట్టణం ఉంది, ఆ పట్టణంలో పలానా ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి ఏ విధంగా ఉన్నాడో అని కూడా అతని యొక్క లక్షణాలతో గుణగణాలతో సహా ఆ వచనం తెలియజేస్తూ ఉంది. అయితే ఇక్కడ ఈయన ఏ విధంగా ఉన్నాడంట? యథార్థతను కలిగిన వాడిగా ఉన్నాడంట యోబు. అంటే దేవుడు యోబు చుట్టూ కంచి వేశాడు కాబట్టి భద్రతను కలిగి ఉన్నాడని చెప్పి అపవాది అంటుంది. కానీ యోబు చుట్టూ కంచి వేయడానికి గల కారణాలు ఏంటి అంటే కనుక, యోబు జీవితంలో దేవుడికి కనిపించిన లక్షణాలు బట్టి యోబుకి కంచి వేయడం జరుగుతుంది. ఈరోజు యోబు జీవితాన్ని మనం సాదృశ్యంగా తీసుకున్నట్లయితే మన చుట్టూ కూడా ఇదే కంచె, ఇదే భద్రత, ఇదే కాపుదలను కలిగి ఈరోజు మనం ఉన్నామా? కొన్నాటికి ప్రశ్న గుర్తులే ఉంటాయి. ఎందుకు ప్రశ్న గుర్తులు ఉంటాయంటే సమాధానం లేదు కాబట్టి చివరి ప్రశ్న గుర్తులు కనిపిస్తూ ఉంటాయి. కానీ మన దగ్గర వీటికి సమాధానం ఉండాలి. ఒకవేళ మన గురించి యోబు గురించి జరిగిన సంభాషణే ఈరోజు మన గురించి అక్కడ సంభాషణ వస్తే ఇదే సాక్ష్యం నీ గురించి నా గురించి దేవుడు చెప్పగలిగిన వారుగా ఉండగలగాలి. మళ్ళీ అలాంటి సాక్ష్యాన్ని ఈరోజు మనం సంపాదించుకున్న వారుగా ఉన్నామా? చాలాసార్లు కూడా మన దగ్గర సరైన సాక్ష్యం ఉండదు. ఎందుకు సాక్ష్యం ఉండదు అంటే మన పద్ధతిని బట్టి, మన విధానాన్ని బట్టి, మన ప్రవర్తనను బట్టి, మన మాట విధానాన్ని బట్టి సాక్ష్యం కోల్పోతున్న వ్యక్తులుగా మనం ఉంటూ ఉంటాం. కానీ ఇక్కడ యోబు జీవితంలో ఇవేమి కనిపించట్లా. కానీ ఇతనిలోంచి దేవునికి కనిపించిన లక్షణాలు ఏంటంట, ఇతను ఎలాంటి గడ్డు పరిస్థితుల్లో అయినా సరే యథార్థను విడిచిపెట్టిన వాడిగా ఉన్నాడు. ఇక్కడ యథార్థత అనగానే ఏంటి అంటే గనక ఎప్పుడు తను కలిగి ఉన్నది ఏదైతే జరుగుతుందో అది మాత్రమే మాట్లాడడానికి. కొన్నిసార్లు మనం చూడండి, ఏదైనా గొడవలో నిలబడ్డాం అనుకోండి, లోకంలో ఒక సామెత ఉంటుంది. ఏంటి అంటే, వడ్డించేవాడు మనవాడైతేనంట చివరిని కూర్చున్నా సరే అన్నీ మన దగ్గరకు వస్తాయంట. ఎందుకని వస్తాయి అన్నీ? అందరికీ వస్తాయా? రావు, కొంతమందికే వస్తాయి. ఎందుకని? వడ్డించేవాడు మనవాడు కాబట్టి దగ్గరలో మనం తెలిసిన వాళ్ళం కాబట్టి అన్నీ కూడా మన దగ్గరికి వచ్చి వడ్డించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అలాగే ఇక్కడ ఇలాంటి గొడవల్లో కూడా ఒక్కొక్కసారి ఏంటంటే తమ్ముడు మనవాడైనప్పుడు న్యాయం మారిపోతూ ఉంటుంది. అక్కడ నువ్వు యథార్థత మాట్లాడగలవా? మాట్లాడవు. ఎందుకంటే అవతల వ్యక్తి మనవాడికి మనకు కావాల్సిన వాళ్ళని చెప్పి మనం మాటలు మార్చేస్తూ ఉంటాం. కానీ దేవుడు అటువంటి వాడు కాదు. ఆయన యథార్థవంతుడై ఉన్నాడు. తన బిడ్డలను కూడా అదే యథార్థతలో పెంచాలని ఆశపడుతున్నాడు. ఆ లక్షణమే యోబు జీవితంలో కూడా దేవునికి కనిపించింది. అందుబట్టే యోబు చుట్టూ, యోబు ఆస్తి చుట్టూ కూడా కంచి వేయబడిందంట. అలాగే యోబు జీవితంలో ఇంకొక లక్షణం ఏంటంటే ఆయన న్యాయవంతుడై ఉన్నాడంట. అంటే న్యాయం మాట్లాడే వ్యక్తిగానే ఉన్నాడు. ఒకవేళ అతనే పెద్ద మనిషి అయితే న్యాయం తీర్చేవాడుగానే ఉన్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే తన న్యాయాన్ని విడిచిపెట్టేవాడుగా లేడంట. కానీ మనం ఏం చేస్తూ ఉంటామంటే గనక అవతల వాళ్ళు ఇచ్చారనుకోండి ఏదైనా గట్టిగాను, మాట మారిపోతూ ఉంటుంది, మాటలు తప్పిపోతూ ఉంటాయి, అబద్ధాలు ఆడేస్తూ ఉంటాం. ఎందుకని? అక్కడ ఉన్న స్వభావం లాభం నిమిత్తం మాటలు మారిపోతూ ఉంటాయి. కానీ ఇక్కడ యోబు దేని నిమిత్తం దానికి లోబడిపోయి మాటలు మార్చేసే వ్యక్తిగా ఈయన లేడు, న్యాయవర్తన కలిగిన వాడుగా ఉన్నాడు. రెండో లక్షణం ఇక్కడ దేవునికి యోబు జీవితంలోంచి న్యాయవంతుడై ఉన్నాడు అని చెప్పి దేవుడే యోబు నిమిత్తం సాక్ష్యం చెప్తున్నాడు. అసలు ఈ డిస్కషన్ రావడానికి గల కారణం ఏమిటి అంటే గనక ఇక్కడ మనం ఇదే అధ్యాయంలో 6వ వచనం చూసుకున్నట్లయితే చూడండి, అక్కడ మీకు దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాదియగువాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా, నీవు ఎక్కడ నుండి వచ్చితివని వానిని అడగగా, అపవాది భూమి మీద అటూ ఇటూ తిరుగులాడుచు అందులో సంచరించుచూ వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఎక్కడి నుంచి వచ్చాడంట ఈ అపవాది? భూమి మీద అటూ ఇటూ తిరుగులాడుతూ ఉన్నాడంట. ఎందుకు తిరుగులాడుతున్నాడు? పనిలాగా తిరుగులాడుతున్నాడా? లేదు. ఎక్కడ ఎవరు దొరుకుదామా, ఎక్కడ ఎవరిని ఏ విధంగా లాగుదామా, ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఎవరు దొరుకుతారా అని చెప్పి, ఎక్కడ పడద్దామా అని చెప్పి వీడు విశ్వాసులైన మన నిమిత్తమే, దేవుని యందు విశ్వాసంతో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీరికి ఏమవుతారు? శత్రువులు అవుతారు. కాబట్టి ఎక్కడ ఎవరు దొరుకుతారా, ఎక్కడ ఎవరిని పడేద్దామా అని చెప్పి అటు ఇటు తిరుగులాడుతూ ఎక్కడికి వచ్చాడంట. ఒకరోజు మీటింగ్ జరుగుతుంది ఇక్కడ.
మీటింగ్ జరుగుతుంటే దేవదూతలు యెహోవా సన్నిధిలో నిలిచి ఉన్నప్పుడు అక్కడ ప్రజెంట్ అయ్యాడనమాట. ఎవరు? ఈ అపవాది అక్కడ ప్రజెంట్ అయ్యి అక్కడ దేవునితో మాట్లాడుతున్నాడు అనమాట. తిరుగులాడుతూ చూసొచ్చావు కదా, ఏం జరిగింది? అక్కడ భక్తిపరుడైన యోబు అను ఒక భక్తుడు ఉన్నాడు, నా బిడ్డ అయినా చూసావా నువ్వంటే, నాకెందుకు తెలియదు యోబు, ఎన్నోసార్లు ప్రయత్నం చేశా, ఎన్నోసార్లు లోపలికి వెళ్ళడానికి చూసా, కానీ అతని చుట్టూ నువ్వు కంచేసావు కదా, ఆ కంచెను నేను దాటలేకపోయాను కాబట్టి అతను అంతే భక్తిని కనపరుస్తున్న వ్యక్తిగా నీ యందు నిలిచి ఉన్నాడు, అతను అంతే విశ్వాసాన్ని కనపరుస్తున్న వ్యక్తిగా నీ యందు నిలిచి ఉన్నాడు. కాబట్టి ఒక్కసారి ఆ కంచె తీసేసి చూడు, నేనేంటో చూపిస్తా అని అపవాది ఎవరి నిమిత్తం ఎవరితో సవాల్ చేస్తున్నాడంటే ఇక్కడ యోబు నిమిత్తం దేవునితో సవాల్ చేస్తున్నాడు. ఎందుకని? నువ్వు కంచె తీటేసిన తర్వాత నేనేంటో చూపిస్తా, అప్పుడు ఆ విశ్వాసం ఉండదు, ఆ యథార్థత కనిపించదు, ఆ నమ్మకం నీ యందు యోబుకు నిలిచి ఉండదు, కాబట్టి నేనేంటో చూస్తావు అని చెప్పి అపవాది దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, యోబు యథార్థవంతుడై న్యాయవంతుడై అంత భక్తిపరుడై ఉండి కూడా ఈ శోధనను లోనైన వాడుగా ఉన్నాడు. అంటే ఆ శోధనలో ఉన్నవాడుగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఎక్కడ భార్య వచ్చి అంటుంది, ఇన్ని శ్రమలు అనుభవించడం అవసరమా, నువ్వు ఆస్తిపరుడివే ఒకప్పుడు, కానీ ఇప్పుడు కాదు. ఎందుకని? ఒక్క రోజులోనే అన్నీ మాయమైపోయినాయి. అప్పుడు వరకు తన బిడ్డల విషయంలో కానివ్వండి, గాడిదల విషయంలో కానివ్వండి, ఎద్దుల విషయంలో కానివ్వండి, గొర్రెల విషయంలో కానివ్వండి, ఎటువంటి విషయాల్లో అయినా సరే సంపన్నుడిగా ఉన్నాడు, గనుడుగా ఉన్నాడు, ఆశీర్వదించబడిన వ్యక్తిగా ఉన్నాడు. కానీ ఒక్క రోజులోనే పరిస్థితి మొత్తం తారుమారైపోయింది. ఇంకా ఎంత దౌర్భాగ్య స్థితి అంటే, ఆ ఊరిలోనే గొప్ప ధనవంతుడిగా ఉన్న ఈ యోబు ఒక్క రోజులోనే ఎక్కడికి వచ్చేసాడంట? ఆ బూడిదలో కూర్చుని తనకు తగిలిన గాయాలను బట్టి చిల్ల పెంకులతో బూడిదలో కూర్చుని వాటిని గీరుకున్నట్టుగా ఉంటుందన్నమాట. అవి ఆ రసి కారుతుంటే కుక్కలు వచ్చి నాకుతున్నట్లుగా ఉంటుంది. అంటే ఎక్కడున్న పరిస్థితి నుంచి ఎక్కడికి వచ్చేసాడు? అప్పుడు భార్య వచ్చి అంటుందండి, ఇంకా ఈ యథార్థతను విడిచిపెట్టవా, ఇంకా ఏముందని పట్టుకుంటున్నావు నువ్వు అంటుంది. అప్పుడు యోబు అంటున్నాడు అనమాట, ఏ మేలు అనుభవించడకే దేవుడా, కీడు అనుభవించడకు దేవుడు కాదా? అంటే అతని ఉద్దేశం, యోబు గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏ స్థితిలో నిలబెట్టినప్పటికీ కూడా ఆయన యందు నేను నమ్మిక కలిగే ఉంటాను. హల్లెలూయా. ఈరోజు ఈ మాటను మనం చెప్పగలుగుతున్నామా మన భక్తి జీవితంలోంచి?
చెప్పలేము. ఎందుకంటే మనకి శ్రమ అనిపించినంతసేపు కూడా మనంత భక్తిపరులు ఉండరు, మనంత విశ్వాసులమైన వారు ఉండరు. ఎప్పుడైతే చిన్న శోధన ఎదురైనా, చిన్న శ్రమ, మనం అనుభవించే శ్రమ మనకు ఎదురైనప్పటికీ కూడా, ప్రభువా అసలు మమ్మల్ని చూస్తున్నావా, ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని విడిచిపెట్టేసావేంటి ప్రభువా, ఇదేనా ప్రభువా నువ్వు మా పట్ల నిర్ణయించిన నీ చిత్తం ఇదేనా, అసలు ఏ విధమైన ప్రార్థనలు చేస్తామో కూడా అంతుపట్టిన పరిస్థితులు ఉంటాయన్నమాట. కానీ యోబు గారి జీవితంలోంచి ఇలాంటి అవిశ్వాసమైన మాట ఎక్కడా కూడా వచ్చినట్టుగా మనకు కనిపించదు. భార్య మాట్లాడుతుంది, భార్యను కూడా మూర్ఖురాలు మాట్లాడినట్లుగా మాట్లాడుకో అని చెప్పి గద్దించినట్టుగా ఉంటుంది. అంటే దేవుడు ఏ స్థితిలో నిలబెట్టినప్పటికీ కూడా ఆయనకి నేను కృతజ్ఞునై ఉన్నాను కాబట్టి నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుకు అన్నట్టుగా ఉంటుంది. అంటే ఒక్కసారి దేవుని యందు విశ్వాసం గనపరిచాము అంటే గనక ఏ పరిస్థితుల్లో అయినా సరే దాన్ని విడిచిపెట్టక కొనసాగించేవారుగా మనం ఉండగలగాలి. ఎప్పుడు ఆ పరిస్థితుల్లోకి మనం రాగలుగుతాము అంటే గనక మనల్ని మనం ఆయనకి స్వాధీనపరుచుకున్నప్పుడు మాత్రమే ఈ మాటలు మన జీవితంలోంచి వస్తాయి. లోకంలో ఒక మాట ఉంటుంది, రెండు పడవల మీద నువ్వు కాలు వేయకూడదు, వేస్తే గనక గమ్యానికి నువ్వు చేరలేవంట. కానీ భక్తిపరులమైన మనం ఆ మాటను చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు భక్తి ఏ విధంగా ఉంది అంటే గనక లోకంలో ఉన్నప్పుడు లోకంలోనూ దాన్ని కొనసాగిస్తున్నాం, ఆత్మీయతలో ఉన్నప్పుడు దాన్ని ఆత్మీయతలోనూ కొనసాగిస్తున్నాం. మీకు అర్థం కాలేదా? ఒక్క చిన్న ఉదాహరణ చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. అయితే ఒక సహోదరులందరూ కూడా ఒక చిన్న చర్చిలో కూర్చుని దేవుని ఆరాధిస్తారని కూర్చున్నారు. అయితే ఆ చర్చి శిథిలావస్థలో ఉంది, అంటే పడిపోవడానికి సిద్ధంగా ఉంది. పాస్టర్ గారు విశ్వాసులు అందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారంటే, ఈ చర్చి తీసేసి ఇదే ప్లేస్లో మరలా నూతనంగా మందిరం నిర్మించుదాం, ఆ మందిరంలో దేవుణ్ణి ఆరాధిద్దాం అని చెప్పి అనుకున్నారు. మరి అక్కడ ఆ మందిరం తీసేయాలి అంటే వీరికి వేరొక చోటన ఆరాధన జరిగే స్థలం దొరకాలి. మొత్తం సెర్చ్ చేశారు, అంటే ఆ చుట్టుపక్కలంతా వెతికారు అనమాట. ఆరాధనకు అనుకూలంగా ఉన్న ప్రాంతం కొరకు వాళ్ళు చూశారు. చూస్తే ఎంత కష్టపడి ఎంతమంది వెతికినా కూడా వీళ్ళకి అనుకూలమైన ప్రాంతం దొరకలేదు. మరి ఏం దొరికిందయ్యా అంటే ఒక షెడ్ లాంటిది, ఒక గూడెం లాంటిది దొరికింది. పాస్టర్ గారు అన్నారు, ఏదైనా పర్లేదు, మనకు ఆరాధన కొన్ని నెలలే కదా, దీంట్లో దేవుణ్ణి ఆరాధిద్దాము అని చెప్పి అనుకున్నారు. సరే అని చెప్పి ఆ ప్లేస్ని వాళ్ళు తీసుకున్నారు. తీసుకుని దాన్ని శుభ్రం చేసి ఆరాధన వాళ్ళు. ఇంతకీ ఆ ప్లేస్ ఏంటి అంటే గనక, గతంలో ఆ ప్లేస్లో ఏం జరిగేది అంటే గనక అది ఒక బార్ అనమాట. అంటే గతంలో అది బారు, అది ఖాళీ చేసేసారు. వేరే చోటకు మరి వెళ్ళారో ఏమో తెలియదు, మొత్తం మీద అది ఖాళీ చేసేసారు. వీళ్ళు అన్నీ ఖాళీ చేసేసారు. కానీ ఒక మూల పంజరంలో చిలక ఉందంట. ఆ చిలకను మాత్రం ఆయన తీసుకెళ్ళలేదు, ఆ చిలక మాత్రం అక్కడే ఉంది.
అయితే చూసుకున్నారు, దాన్ని క్లీన్ చేసుకున్నారు. అయితే ఆ చిలక మాత్రం అక్కడే ఉంది, వీరు దాన్ని చూశారు. అయితే మొట్టమొదట ఆరాధనకి మరి అన్నీ సమకూర్చుకుంటారు కదా, మరి బలిపీఠం మీద పాస్టర్ గారు మాట్లాడిన నిమిత్తం బలిపీఠాన్ని అంతా సిద్ధపరచుకుంటున్నారు. అప్పుడు ఆ చిలక అనుకుంటుందంట, బార్కి కొత్త మేనేజర్ వచ్చారు అనుకుంటుందంట ఆ చిలక. కాసేపుడికి దేవుణ్ణి ఆరాధించడానికి వారి స్వరాలతో దేవుని గణపరచు నిమిత్తం కోయర్ టీం వచ్చిందంట. అయితే ఆ చిలక అనుకుంటుందంట, హే కోయర్ టీం కూడా మారారు, కొత్త వాళ్ళు వచ్చారు కోయర్ టీం వాళ్ళు అనుకుందంట. అనుకున్న తర్వాత సభికులు అంటే దేవుణ్ణి ఆరాధించే విశ్వాసులు అక్కడికి వచ్చి కూర్చున్నారు. వాళ్ళు వచ్చి కూర్చున్నప్పుడు మళ్ళా చిలక అనుకుంటుందంట, బార్ మేనేజర్ మారారు, బార్ కోయర్ టీం మారారు, కానీ వచ్చే కస్టమర్స్ మాత్రం మారలేదు అనుకుంటుందంట. అంటే మీరు ఇక్కడ అర్థమైందా మీకు నేను చెప్పింది? అంటే అక్కడ అప్పుడు బార్ నడుపుతున్నప్పుడు అక్కడికి వచ్చిన కస్టమర్సు, ఇక్కడ ఆరాధన జరుగుతున్నప్పుడు ఇక్కడికి వచ్చిన విశ్వాసులు ఒక్కలే. అంటే లోకంలోనూ వీరున్నారు, ఆత్మీయతలోనూ వీరున్నారు, లోకంలో సంచరిస్తూ ఉన్నారు, అలాగే దేవుని యందు విశ్వాసులుగాను వీళ్ళు చలామణి అవుతున్నారు. ఈరోజు మన భక్తి ఈ విధంగానే ఉందన్నమాట. అంటే లోకం అవసరమైనప్పుడు నువ్వు లోకంలో కలిసిపోతున్నావు, లేదు లోకం నుంచి నువ్వు వేరుపరచబడాలన్నప్పుడు ప్రభువా నేను నీ బిడ్డనే అని చెప్పి నువ్వు ఎక్కడ ప్రజెంట్ అవుతున్నావు? దేవుని మందిరంలో, దేవుని పాదాల దగ్గర నువ్వు ప్రజెంట్ అవుతున్నావు. ఇలాంటి భక్తి దేవుడు మెచ్చే విధంగా ఉండదు. కాబట్టి జాగ్రత్త, నువ్వు ఎలాంటి భక్తిని కలిగి ఉన్నావు? విశ్వాసంతో దేవుని మహిమపరచగలగాలి అనే భక్తిని నువ్వు కలిగి ఉంటే కనుక నీలో ఉన్న ప్రతి దేవునికి హేయకరమైన ప్రతి క్రియని నువ్వు విడిచిపెట్టాలి. ఒకవేళ ఆ క్రియలను విడిచిపెట్టకుండా వాటితో నువ్వు కొనసాగించాలి అంటే కనుక ఆ భక్తి శక్తి లేని భక్తిగా మిగిలిపోతుంది. శక్తి లేని భక్తి వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. శక్తి కలిగిన భక్తితో నువ్వు చేసినప్పుడు మాత్రమే అది దేవుడు మెచ్చే భక్తిగా ఉంటుంది. కాబట్టి ఈరోజు యోబు జీవితం మనకి సాదృశ్యంగా ఉంది. ఏంటి అంటే కనుక ఎలాంటి శ్రమలు వచ్చినా, ఎలాంటి ఇరుకులు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఆఖరికి బిడ్డలను కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, ఒక్క రోజులో తన పరిస్థితి మొత్తం తారుమారైపోయింది. కానీ అయినప్పటికీ కూడా ఎవరి పట్ల యథార్థతను విడిచిపెట్టలేదు ఆయన? దేవుని పట్ల యథార్థతను విడిచిపెట్టట్లేదు. తన న్యాయాన్ని విడిచిపెట్టకుండా దేవుణ్ణి నమ్మిక కలిగి విశ్వాసంతో వెంబడిస్తున్న వ్యక్తిగా ఉన్నాడు. అలాగే రెండు మాటలు మనం చూసాం. మొదటిది ఏంటంటే యోబు చుట్టూ కంచి వేయడానికి గల కారణం ఏంటంటే యోబు జీవితంలో దేవునికి కనిపించిన మొట్టమొదటి లక్షణం ఏంటి? యథార్థత. రెండోది ఏంటి? న్యాయం బట్టి నడుచుకోవడం. అలాగే మూడో మాట కూడా ఉందో చూడండి, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. ఎవరి యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉన్నాడంటే ఈయన దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉన్నాడంట. మరి మనం ఎవరి యందు భయభక్తులు కలిగిన వ్యక్తులుగా ఉంటున్నాం అంటే మనం కూడా భయభక్తులు కనపరుస్తున్నాం, కానీ దేవుని విషయంలో కాదండి. ఆరాధనకి ఒక అరగంట ఆలస్యంగా వచ్చేమనుకోండి, నువ్వేమన్నా ఎవరికైనా సంజాషి చెప్తున్నావా? సంజాషి చెప్పట్లేదు. ఇప్పుడైనా వచ్చి ఇంకా పాస్టర్ గారు అడిగారు అనుకోండి, అమ్మా ఇవాళ లేట్ అయింది ఏంటమ్మా, మరి ఆరాధన అయిపోయిన తర్వాత వచ్చావు, వాక్యం టైంకే వచ్చావేంటమ్మా అన్నారనుకోండి, ఇప్పటికే కుదిరిందండి, అందుకే ఇప్పుడైనా వచ్చాను సంతోషించండి అన్నట్టుగా ఉంటుంది. అంటే దేవుని విషయంలో, లేకపోతే ఆరాధన మానేసిన విషయంలో, లేకపోతే ఆరాధనకు లేటుగా వచ్చిన విషయంలో, ఇలాంటి విషయాల్లో ఏమీ నువ్వేం భయపడట్లా. కానీ ఎవరికి భయపడుతున్నావు నువ్వంటే నేను చెప్తాను చూడండి. గవర్నమెంట్ ఆఫీస్లో మనకి ఏదైనా పని ఉంది, పని ఉన్నప్పుడు ఆఫీసర్ 10ంటికి వస్తారంటే నువ్వు 10:30కి వెళ్తావా? వెళ్ళవు. ఇంటికి వెళ్తావు? ఆయన 10ంటికి వస్తారంటే 9:30కే అక్కడ నువ్వే అటెండ్ అవుతావు. ఒకవేళ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ అయితే నేను లేననుకుని ఆయన బయటికి వెళ్ళిపోతారేమో అని చెప్పి, అంటే ఆయనకిచ్చే ప్రాధాన్యత ఈరోజు నువ్వు ఎవరికి ఇవ్వట్లేదు? నిన్ను రక్షించి ఆయన స్వరక్తంలో నిన్ను కడిగి నిన్ను నీ నిమిత్తం తన ప్రాణాన్ని త్యాగం చేసి నిన్ను కన్నా కొన్న తన నిమిత్తం దేవుని నిమిత్తం నువ్వేం చేయట్లేదు, భయపడట్లేదు. ఆయన పట్ల నువ్వు శ్రద్ధను కనపరచట్లా. లోకంలో ఉన్న అధికారుల నిమిత్తం నువ్వు భయపడుతున్న వ్యక్తిగా ఉన్నావు. కానీ ఇక్కడ యోబు అంట ఎవరి యందు భయభక్తులు కలిగి ఉన్నాడంట? దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉన్నాడంట. మరి మనం ఎవరి పట్ల భయభక్తులు కలిగి ఉంటున్నాం? లోకం పట్ల, లోక అధికారుల పట్ల, మనుషుల పట్ల. మనుషుల పట్ల ఎందుకండి అంటే కనుక మనకంట ధనవంతులు ఎవరైనా కనిపించారనుకోండి, కొన్నిసార్లు వాళ్ళు మనల్ని చిన్న చూపు చూస్తూ ఉంటారు, అది మనకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా నువ్వు ఎదిరిస్తావా? ఎదిరించవు. రేపొద్దున ఏదైనా వాళ్ళతో నాకు అవసరం వచ్చినప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎదిరించానంటే రేపు పొద్దున్న నాకు సహాయం చేయకపోవచ్చు అని చెప్పి వాళ్ళు మాటతో నిన్ను ఇబ్బంది పెట్టారు. అయినప్పటికీ కూడా నువ్వు తుడుచుకుని వెళ్ళిపోవడమే కాకుండా అక్కడ ఒక స్మైల్ కూడా చేస్తారు. దాన్ని ఏమంటారంటే కన్నింగ్ స్మైల్ అంటారు. అది నీ హృదయపూర్వకంగా వచ్చిన నవ్వు కాదు, వాళ్ళ అన్న మాటకి నువ్వు నవ్వుతున్నావు, నీ నవ్వును వ్యక్తపరుస్తున్నావు. ఎందుకు ఆ నవ్వును వ్యక్తపరుస్తున్నావు అంటే అక్కడ ఎదురు తిరిగి మాట్లాడితే వాళ్ళ నుంచి నాకు సహాయం రాదని మనుషులకు భయపడే వ్యక్తిగా నువ్వు ఉంటున్నావు. ఇక్కడ దేవుని వాక్యం మాట్లాడుతుంది, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అంటున్నాడు. అలా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో ఉంచుతాడు. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్పగలుగుతున్నాము అంటే కనుక, నీలో ఏ తప్పు లేనప్పుడు నువ్వు ఎవరికి భయపడవసరం లేదు. నీలో తప్పు ఉందనుకోండి అందరికీ భయపడాలి. ఎందుకు భయపడాలంటే చిన్న ఉదాహరణ చెప్తాను. తండ్రి బాతులు మేపుతున్నాడు. ఆయనకి ఒక కుమార్తె, పాప, బాబు. అయితే బాతులు కాలువలో అటు ఇటు వెళ్ళిపోతున్నాయి. అంటే ఆ కాలువలోంచి పైకి కొట్టేవాలి. అయితే ఏదైనా రాయి వేస్తే కనుక బాతుకు తగిలి చనిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా వాటిని ఈ బాలుడు కూడా నీళ్ళల్లోకి దిగి వాటిని ఒడ్డుకి చేర్చాలి. అయితే ఈ పిల్లోడు మరి విసుగు చెందాడో మొత్తం మీద ఏం జరిగిందో తెలియదు. అయితే ఈ పిల్లోడు ఏం చేశాడంటే ఒడ్డు మీద ఒక రాయి తీసుకుని అటు వెళ్ళిపోతుంది అని చెప్పి ఆ రాయి పెట్టి కొట్టాడు. అది ఒక బాతుకు తగిలి ఆ బాతు చనిపోయింది. ఇది ఎవరు చూసారంటే అక్క చూసింది. అక్క చూసి ఇప్పుడు అక్క అంటుందన్నమాట, నేను వెళ్ళి నాన్నతో చెప్పేస్తాను, నువ్వేం చేసావు, రాయి పెట్టి కొట్టి ఒక బాతుని చంపేసావు, నేను నాన్నతో చెప్పేస్తాను అంటుంది ఆ పాప. అంటుంటేనే తమ్ముడు అంటున్నాడు, అక్క ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క చెప్పకక్క, నువ్వేం చెప్తా చేస్తాను నేను అంటున్నాడు అనమాట తమ్ముడు. ఇంకా అక్కడి నుంచి ఈ బాబు పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఆడపిల్లలు చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి, మగపిల్లలు చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి. రేపటి నుంచి ఈ అబ్బాయి పరిస్థితి ఏ విధంగా మారిపోయిందంటే, ఆడపిల్లలు చేయాల్సిన పనులు ఈ అబ్బాయే చేయాల్సి వస్తుంది, మగపిల్లోడు చేయాల్సిన పనులు ఈ అబ్బాయే చేయాల్సి వస్తుంది. ఒకవేళ నేను చేయను అన్నాడు అనుకోండి, ఆ అమ్మాయి ఒకటే అంటుంది, ఏమంటుంది, ఈ విషయం నాన్నతో చెప్పేస్తాను. ఇంకా ఒక 10 రోజులు వాళ్ళ అక్క చెప్పిన దానికల్లా ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఒక రోజు ఇంకా విసుగు చెందిపోయాడు అనమాట. ఎవరి పట్ల? వాళ్ళ అక్క పట్ల. నేను ఈ తప్పు చేశాను బట్టే కదా మా అక్క నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, అదే ఈ తప్పుని నేను మా నాన్న దగ్గర ఒప్పేసుకున్నాను అనుకో, మా నాన్న ఏ శిక్ష వేసినా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను, ఈ మెంటల్ టెన్షన్ నుంచి, ఈ మెంటల్ టార్చర్ నుంచి అయితే నేను విడుదల పొందుతాను అని చెప్పి ఒకరోజు వాళ్ళ నాన్న నిద్రలేచే టైంకి వెళ్ళిపోయి వాళ్ళ నాన్న కాళ్ళ దగ్గర కూర్చున్నాడు అనమాట. ఈ బాబు కూర్చుని వాళ్ళ నాన్న లేవగా నేనే, ఏమ్మా ఇక్కడ కూర్చున్నావు, ఏమన్నా కావాలా అని తండ్రి అడిగాడంట. తండ్రి అడిగితే అప్పుడు తండ్రితో చెప్తున్నాడు అనమాట, నాన్న ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా జరిగినప్పుడు నేను అనుకోకుండా కావాలని అయితే కొట్టలేదు, నేను గమ్మున రాయేసేటప్పటికి అది బాతుకు తగిలి బాతు చనిపోయింది, అక్క నన్ను ఇలా నీకు చెప్పేస్తాను నీకు చెప్పేస్తాను అని చెప్పి అత్తమాట భయపెడుతుంది, కాబట్టి నువ్వే శిక్ష వేసినా నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి తండ్రి దగ్గర తను చేసిన తప్పుని ఒప్పేసుకున్నాడు. అప్పుడు ఆ తండ్రి అంటున్నాడు, అరే నాన్న, మేము ఏది చేసినా నీ కొరకే. ఇప్పుడు 100 బాతులు ఉన్నాయి, 200 బాతులు సంపాదించినా రేపొద్దుట నా తర్వాత నీకే నేను ఇస్తాను, కాబట్టి నువ్వు నాకంటే వాటి సామర్థ్యం పెంచేవాడుగా నువ్వు ఉన్నావనుకో, ఇంకా ముందే నీకు ఇచ్చేయచ్చు, కాబట్టి నువ్వు ఇంకా జాగ్రత్తగా వాటిని పెంచగలిగేవాడుగా ఉండాలి, అవి రేపొద్దుట నీకు నూరంతలుగా ఇంకా నీకు ఇవ్వబడుతున్నాయి అని చెప్పి అన్నాడు అనమాట. ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే తండ్రి దగ్గర తన తప్పును ఒప్పేసుకున్నాడో మొత్తం అన్నిటికీ సమాధానం వచ్చేసింది. అవునా? అలాగే ఈరోజు నువ్వు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉంటే, అంటే నీలో ఏ తప్పు లేనప్పుడు నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరు నిన్ను బ్లాక్మెయిల్ చేయరు. కాబట్టి నువ్వు దేవుని యందు పరిపూర్ణమైన భక్తి కలిగిన ఉండాలంటే లోకంలో ఏ పాపము నీకు అంటకుండా నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకోగలగాలి. అలాగే ఇక్కడ ఇంకొక మాట ఉంది, చివరిగా ఇంకొక మాట చెప్పుకుని మనం ముగించేసుకుందాం. చెడుతనమును విసర్జించిన వాడై ఉన్నాడు. అంటే ఈయన దేన్ని విసర్జించిన వాడుగా ఉన్నాడంట? చెడుతనమును విసర్జించిన వాడుగా ఉన్నాడంట. అంటే చెడుతనమును విడిచిపెట్టిన వాడుగా ఉన్నాడు. చెడుతనము అనగానే లోకంలో హేయకరమైన కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి, వాటికి బానిసలైపోతున్న వారుగా ఉంటారు కొంతమంది. వాటికి బానిసత్వంలోంచి విడిపింపబడిన వ్యక్తిగా యోబు ఉన్నాడనమాట. ఇక్కడ తన్ను తాను పవిత్రపరచుకోవడమే కాదు, ఇక్కడ తన బిడ్డల నిమిత్తం కూడానంట అరుణోదయమున లేచి నా బిడ్డలు నాకు తెలియకుండా దేవునికి హేయకరమైన పనులు ఏమైనా చేసి ఆయన ఉగ్రత లోనవుతారేమోనంట వారి నిమిత్తం దహన బలులు అర్పించేవాడంట. మరి ఈరోజు నీ నిమిత్తం నీ బిడ్డల నిమిత్తం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఆ రోజు అర్పణ అంటే ఈరోజు ప్రార్థన. అవును, నీ నిమిత్తం నీ బిడ్డల నిమిత్తం నువ్వు ప్రార్థన చేయాలి. ఎందుకంటే లోకం ఈరోజు ఏ విధంగా ఉందంటే సులువుగా చిక్కులు పెట్టు సమస్యల్లో మనం ఈజీగా పడిపోతున్నాం అన్నమాట. అంటే ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, అపవాది లోకంలో అటు ఇటు తిరుగులాడుతూ ఉన్నాడంట. ఎవరిని పట్టుకుందామా ఎవరిని మింగేద్దామా అని చెప్పి గర్జించు సింహం వలె వాడు తిరుగులాడుతూ ఉన్నాడంట. కాబట్టి అతనికి దొరకకుండా మనం ఉండాలి అంటే గనక ప్రార్థనా బలిపీఠం ఈరోజు ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. వ్యక్తిగత ప్రార్థన కలిగి ఉండాలి. ఆ ప్రార్థన ద్వారా మనలో మనకు ఉన్న ప్రతి దాన్ని ప్రార్థన ద్వారా మనం కడుక్కోగలగాలి. అలాగే మన బిడ్డల నిమిత్తం ప్రార్థన చేయగలగాలి. ఎందుకంటే మన బిడ్డలు మన దగ్గరకు ఉంటే కంటే ఎక్కువ స్కూల్ నిమిత్తం, కాలేజీ నిమిత్తం అంటే లోకంలో ఎక్కువ తిరుగుతూ ఉన్నారు. కాబట్టి దుష్టుడు వాళ్ళని ముట్టకుండా ప్రతి క్షణం వారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉండాలి అంటే వారి నిమిత్తం నువ్వు ఇంటి దగ్గర ఏం చేయాలి? ప్రార్థనా బలిపీఠాలు కట్టాలి. ఆ ప్రార్థనా బలిపీఠం దగ్గర ప్రతి ఒక్కరూ ఏకీభవించి వారు ఉండగలగాలి. ఇక్కడ యోబు జీవితంలో అదే జరిగింది. మనం యోబు జీవితంలోంచి చూసాం. యోబు జీవితంలో కంచి వేయడానికి గల కారణాలు ఏంటంటే, యోబు జీవితంలో దేవునికి కొన్ని లక్షణాలు కనిపించి, ఏంటి ఆ లక్షణాలంటే యథార్థతను విడిచిపెట్టలేదు, న్యాయవంతుడై ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉన్నాడు, చెడుతనమును విసర్జించిన వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి యోబు చుట్టూ దేవుడు కంచి వేశాడు. అలాగే ఈరోజు నీ చుట్టూ కూడా కంచి వేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నీ జీవితం నుంచి దేవుడు ఏం చూడాలనుకుంటున్నాడంటే యోబు జీవితంలో కనిపించిన లక్షణాలు నీ జీవితంలో కూడా దేవుడు చూడాలనుకుంటున్నాడు. కాబట్టి వాక్యం నిమిత్తం మనం ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవా, మహిమోన్నతుడా, నీకు వందనాలు తండ్రి, స్తోత్రము తండ్రి. ప్రభువా, యోబు జీవితాన్ని మా ముందుంచావు తండ్రి ప్రభువా యేసయ్య. అవును తండ్రి, యోబు చుట్టూ కంచి వేసావు, తన చుట్టూ తన ఆస్తి చుట్టూ తండ్రి ప్రభువా యేసయ్య కంచి వేసావు తండ్రి ప్రభువా. కంచె తండ్రి ప్రభువా వేటికి సాదృశ్యంగా ఉందో కూడా మాకు తెలియజేసావు తండ్రి. కంచె భద్రతకు సాదృశ్యంగా ఉంది, కంచె రక్షణకు సాదృశ్యంగా ఉంది. అలాగే తండ్రి ప్రభువా అనేక విషయాల ద్వారా నువ్వు మాతో మాట్లాడావు తండ్రి ప్రభువా యేసయ్య. అలాగే తండ్రి ప్రభువా, యోబు చుట్టూ కంచి వేయడానికి గల కారణాలు ఏంటి అంటే గనక యోబు జీవితంలో దేవుడికి కొన్ని లక్షణాలు కనిపించాయి. ఏంటి ఆ లక్షణాలు అంటే యోబు యథార్థవంతుడై ఉన్నాడు అని చెప్పి నీ వాక్యం తెలియజేస్తుంది తండ్రి. ఈరోజు మేము కూడా అలాంటి యథార్థతను కలిగి ఉండాలని ఆశపడుతున్నాము తండ్రి ప్రభువా. మేము అట్టి యథార్థతను కలిగి ఉండడానికి నీ కృపను చూపమని అడుగుచున్నాము తండ్రి ప్రభువా. యోబు న్యాయవంతుడై ఉన్నాడు అంటున్నావు తండ్రి ప్రభువా యేసయ్య. అవును తండ్రి ప్రభువా, మేము న్యాయాన్ని అనుసరించి లోకంలో బ్రతికేవారుగా ఉండాలని ఆశపడుతున్నాము తండ్రి ప్రభువా. అట్టి కృపను మాకు దయచేయండి తండ్రి, నీకు వందనాలు నాయన. అలాగే యోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా ఉన్నారు అని తెలియజేసావు తండ్రి ప్రభువా. అవును ప్రభువా, యోబు తండ్రి ప్రభువా నీ యందు భయభక్తులు కనపరిచిన వ్యక్తిగా ఉన్నాడు తండ్రి. మేము లోకానికి భయపడుతున్న వారుగా, లోక అధికారులకు లోకస్తులకు భయపడుతున్న వారుగా ఉన్నామేమో తండ్రి ప్రభువా. కానీ నీ యందు ఆశ్రయించేవారుగా, నిన్ను ఆశ్రయించేవారుగా, నీ ఎదుట భయభక్తులు కనపరిచేవారుగా మేము ఉండాలని నువ్వు మాతో మాట్లాడావు తండ్రి ప్రభు. అట్టి కృపను మాకు దయచేయండి తండ్రి. లోకంలోని మాన్యము తండ్రి తనకంటకుండా తండ్రి తన్ను తాను పవిత్రపరుచుకుని తన బిడ్డల నిమిత్తం తండ్రి ప్రభు అరుణోదయమును తండ్రి ప్రభు దహన బలులు ఏర్పాటు చేస్తున్నాడు తండ్రి. అలాగే మా నిమిత్తము, మా బిడ్డల నిమిత్తము తండ్రి ఈరోజు ప్రార్థనా బలిపీఠాలు కట్టి తండ్రి ప్రభా లోకంలో తండ్రి ప్రభా మా బిడ్డలైన వారు కుడిముగ్గాను ఎడముగ్గాను త్రుట్రిల్లిపోయేవారుగా కాక తండ్రి ప్రభా నీ యందు తండ్రి చెడుతనమును విసర్జించి నీ యందు నమ్మిక కలిగి విశ్వాసంతో నీలో ముందుకు సాగే కృపను అనుగ్రహించమని యేసునామం నడుచున్నాం తండ్రి, ఆమేన్.